ఓం శ్రీ సాయిరాం. భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారు రచించిన Ramakatha Rasavahini పట్టాభిషేక వార్త ఎనిమిదవ ప్రకరణము ఇరవై ఒకటవ రోజు. రాముడు పరమశాంతుడు. ఎవరు ఎంత పరుషవాక్యములాడినను మృదుమధురముగా జవాబు చెప్పువాడు. తనకు పరులు లెక్కకెక్కువైన అపకారములు సలిపినను వాటిని తన జ్ఞాపకమునకు తెచ్చుకొనక ఉపకార భావమునే కలిగి ఉండేటివాడు. కాలము చిక్కినప్పుడంతయు సదాచారములను గురించి, సత్సంప్రదాయములను గురించి వయోవృద్ధులైన మునులతో, బ్రాహ్మణులతో, పండితులతో చర్చించువాడు. వేదాంత రహస్యములను అతి సులభముగా వివరించి అది సరియా కాదా అని సామాన్య మానవుని వలె పండితుల సలహాలను కోరుచుండెడివాడు. చేరిన ఋషులు వేదాంత విజ్ఞాన నిధులు అయిన పండితులు రామవాక్యములకు అమితానందపడుచు అతని తెలివితేటలను అనేక విధముల కొనియాడుచుండెడివారు. ప్రజలను తానే ముందు పలకరించుచు వారి క్షేమ సమాచారములు విచారించుచుండెడివాడు. అందువలన ప్రజలు కూడాను శ్రీరాముని తమ ఆప్తునిగా భావించి గౌరవించి అమితముగా ప్రేమించుచుండెడివారు. తాను నిరంతరము దృఢ నియమములతో ఉండి ఎట్టి అననుకూలములందైనను తన నియమములను వీడక పాటించుచుండెడివాడు. ఎవరితో సంభాషించినను చిరునవ్వుతో చిందులు త్రొక్కు పాలబుగ్గలతో ఆకర్షించుచూ ఉండెడివాడు. అతని మొగమున కోపము, విసుగు, నిరాశ ఏనాడును ఎవ్వరును చూచి ఎరుగరు. దయ, దాక్షిణ్య, శరణాగత రక్షణాది ధర్మములు అన్నీ రామునిలో మూర్తీభవించినవి. జూదము ఇత్యాది చెడు గుణములు అతని మనసులో ఏనాడు చేర ప్రయత్నించలేదు. అట్టి దుర్గుణాలు రామునకు అనతి దూరముగా నుండెడివి. అతి భాషగాని చెడు చూపుగాని అతనిలో లేదు. అయితే ఎవరైనా యుక్తిగా మాట్లాడినా ఆ యుక్తికి పైయుక్తిగా వారిని నోరిమూయించెడివాడు. యుక్తులకు చోటివ్వక అక్కడికక్కడే వాటిని అణగద్రొక్కువాడు. అనారోగ్యము అతడు ఏనాడూ ఎరుగడు. ప్రజల భావమును కనిపెట్టి వారులు కోరక మునిపే వలసిన అనుకూలములు తండ్రితో చెప్పి మంత్రి ద్వారా చేయించుచుండెడివాడు. దశరథుడు కూడాను వారి అభిష్టములకెట్టి అడ్డు చెప్పక మరుక్షణమందే ఆ కార్యములు చేయించుడివాడు. ప్రతి చిన్న విషయమును అతి జాగ్రత్తగా తెలుసుకొని అట్టి ఇక్కట్లు సమస్యలు తిరిగి మరొక తూరి రాకుండా లేకుండా చేయుటకు తగిన చర్యలను తీసుకుని చుండెడివాడు. రాముని యందు ప్రత్యేక విశిష్టత స్పష్టమయ్యేది. అది ఏమనా తన మనోనిశ్చయాన్ని ఇతరులకు ఎవరికీ తెలియనిచ్చువాడు కాదు. అతని భావములు ఫలపర్యంతము ఎవరికీ బోధపడేవి కావు. మరొకటి, రాముని కోపము సంతోషము ఎన్నడూ వ్యక్తమయ్యేటివి కావు. ఆలస్యము కాని ఏమరపాటు గాని ఎరుగడు. ఇటువంటి లోకోత్తర గుణములతో రాముడు తేజరిల్లుచుండెను. అయోధ్యలో ఇట్టి కుమారుని చూచుకుంటూ ప్రజలలో రామచంద్రునకు గల పవిత్ర కీర్తిని, ప్రజా విశ్వాసమును మంత్రుల వలనను పురోహితుల వలనను దశరథుడు వినుచు తనలో తాను ఆనందించుచుండెడివాడు. ఇట్లుండ ఒకనాటి రాత్రి పానీయమును గ్రోలగోరి నిద్రించు రాణులకు నిద్రాభంగము చేయ మనసొప్పక కూజాలోని నీరును ఒక చిన్న గిన్నెలో పోసుకొని త్రాగు సమయమున తన చేతి వ్రేలు పట్టుతప్పుట హస్తము కొంత అదురుట గమనించి అప్పటి నుండి నిద్ర పట్టక తనలో తాను అనేక రకముల ఆలోచనల్లో మునిగి కడకు తనకు వార్ధక్యము వచ్చినదనియును నరముల పటుత్వము తప్పిన మీదట రాజ్యపాలన చేయకూడదనియు ఇంద్రియ నిగ్రహము లేని పరిపాలన ప్రజాక్షేమమునకు విరుద్ధము కాగలదనియు ఇట్టి పరిపాలనచే రాజ్యము అస్తవ్యస్తమై కడకు పతనమునకు దారితీయుననియు నిర్ణయము చేసుకుని ఎప్పుడు తెల్లవారునా తనలోని నిశ్చయమును మంత్రులకు ఎప్పుడు తెలుపుదునా అని దశరథుడు నిమిషమును లెక్కించుచుండగా తెల్లవారెను. అంత కాలకృత్యములు తీర్చుకుని స్నాన సంధ్యాదులు సలిపి ప్రత్యేకమైన ఒక సభను ఏర్పాటు గావించుమనియు పురప్రముఖులను పురోహితులను మంత్రులను రప్పించుమనియు బంట్రేతునకు ఆజ్ఞ చేసెను. మహారాజు ఆజ్ఞ శిరసావహించి అనుకున్న వారందరూ హాజరైరి. దశరథ మహారాజు వశిష్ఠులు వారికి నమస్కరించి రాత్రి తనలో కలిగిన మార్పును దానిపై తనకు కలిగిన భావములను స్పష్టముగా విన్నవించి రాజ్య పరిపాలనా బాధ్యతను తన కుమారుడైన రామచంద్రునకు అప్పజెప్పనెంచితిననియు దీనికి అడ్డు చెప్పకూడదనియు వినయముతో ప్రార్థించి ఇందుకు తగిన ఏర్పాట్లను గావించ అనుజ్ఞ కోరెను. ప్రధానమంత్రి అయిన సుమంతుడు లేచి సభాసదులకు ఈ వార్త తెలియపరచకనే పురప్రముఖులు, మంత్రులు, పురోహితులు ఒకరేమి చేరిన వారందరూ శుభం శుభం అంటూ కరతాళములు మిన్నుముట్ట వాయించిరి. వశిష్ఠులు వారు లేచి, రాజా, దీనికింత విచారించనక్కరలేదు. రామచంద్రుడు దీనికి తగినవాడు. అయినప్పటికీ కొంతకాలము తీసుకుని తగిన వారందరికీ ఆహ్వానములు పంపి పట్టాభిషేకము అతి వైభవముగా జరిపించవచ్చును. రామచంద్రుని యువరాజు చేయవచ్చును. కనుక ఒకటి రెండు నెలలు వేచియుండుట మంచిదని నా తలంపు అని తెలుపగానే దశరథుడు, మహాత్మా, తమకు తెలియనిది లేదు. తమరు సర్వజ్ఞులు. అంగపటుత్వము తప్పిన రాజు పరిపాలనకు అర్హుడు కాడు. వార్ధక్యము ప్రవేశించిన ప్రభువునకు పరిపాలనాకాంక్ష ఉండుట మహాప్రమాదకరము. అది దురాశ కాగలదు. ఇన్ని తెలిసి ఇండియు నేను తిరిగి అందులో ప్రవేశించుటచే నా కర్తవ్యమును తప్పినవాడనగుదును. కనుక నన్ను క్షమించి ఇక గడువు పెట్టక ఈ రెండు మూడు దినముల్లోనే ఆ రామచంద్రుని యువరాజును చేయ అనుజ్ఞ యొసగుడని వినయమున మోకరిల్లెను.
అందులకు వశిష్ఠుల వారు దశరథును లేవనెత్తి ఆశీర్వదించి, రాజా, రామచంద్రుని వివాహము సహితం అప్పటికప్పుడు ఉట్టిపడినట్లు జరిగిపోయిను. ఆ వైభవమును కూడాను ప్రజలందరూ చూచి ఆనందించలేకపోయిరి. పట్టాభిషేకము సహితము అప్పటికప్పుడు తలంచి నిర్ణయించిన ఇతర రాజులకే కాక తోబుట్టువులైన భరత శత్రుఘ్నులకు కూడా కొంత బాధను కలిగించవలసి వచ్చును. మొన్న మొన్ననే సంబంధము ఏర్పరచుకున్న జనక మహారాజు కూడాను రాలేకపోవచ్చును. కాన తమరు యోచించుట మంచిదని సెలవిచ్చును. ప్రధానమంత్రి లేచి, కులగురువులు నన్ను క్షమింతురుగాక. చక్రవర్తి సంకల్పము సర్వజనులకు సమ్మతముగానే ఉన్నది. సర్వజన సంతాపహరుడు నిండు చంద్రుని వలె సర్వలోకప్రియుడు అయిన రామచంద్రుని యువరాజును చేయుటలో కాలహరణము చేయక తగు శీఘ్రకాలముననే ఆజ్ఞను అనుగ్రహించవలెనని ప్రజలు తరపున తాను ప్రార్థించుచున్నట్లు కోరెను. చక్రవర్తి ప్రధానమంత్రి ఈ రీతిగా ప్రార్థించగానే వశిష్ఠుల వారు చేయునది లేక అంగీకరించి ప్రజాభిప్రాయమును కూడాను తెలుసుకునవలెనని సలహా ఇచ్చెను. దశరథ మహారాజు ఆ కొలువుకోటంలో సమావేశమైన మంత్రులను, మహానీయులను, సదస్యులను, పండితులను, పురోహితులను అందరినీ ఒక తూరి లేచి చూచెను. మేఘగర్జన వలె సభాభవనమంతా ప్రతిధ్వనిస్తూ ఉండగా అందులోనొక పురప్రముఖుడు లేచి, మీ పూర్వీకులైన రాజేంద్రులందరూ ప్రజలను తమ కన్నబిడ్డల వలె కాపాడుతూ రాజ్యపాలన చేసిరి. ఇక్ష్వాకు నరేంద్రుని వలననే ఈ కోసల దేశము శుభప్రదమైన రాజ్యమైనది. తమ జ్యేష్ఠపుత్రుడగు శ్రీరాముడు సద్గుణ సంపన్నుడు, పరమ ధార్మికుడు, పరాక్రమమున పురంధరుడు. అంతేకాదు ముల్లోకాలు ఏలగల సమర్థుడు. అతనిని యువరాజును చేయుట మా భాగ్యము, ఇందులకు ఏ సందేహము లేదు అని ప్రజాప్రతినిధి ఆనందవచనములు సంధించగానే దశరథుడు లేచి, సభాసదులారా, నేను మా పూర్వీకుల పందాన్ని అనుసరించి ఏమరపాటు లేక నా శక్తి కొలది ఇంతవరకు రాజ్యమును కాపాడితిని, ఏలితిని. లోకహితము కోరి ఈ శ్వేతఛత్ర ఛాయలలోనే నా వయస్సు అంతా గడిచిపోయినది. నేనిప్పుడు వృద్ధుడను. ఈ దేహమున అంగములు పటుత్వము తప్పినదని నేను తెలుసుకుంటుని. ఇక ఈ శిథిలదేహునికి కొంత విశ్రాంతి ఇవ్వవలెనను సంకల్పము నాలో స్థిరము చేసుకుని ఈ నిర్ణయమునకు వచ్చితిని. ధర్మ సంస్థాపనారూపమైన రాజ్యభార నిర్వహణము సామాన్యమైన పని కాదు. జితేంద్రియుడైన వాడే అనేక సాధనలతో ధర్మ సంస్థాపనారూపమైన రాజ్యభారము నిర్వహించగలుగుతాడు. నేను ఈ రాజ్యభారమును మోసి మోసి అలసిపోతుని. ఈ నా ఆలోచన మీకందరికీ నచ్చినట్లయినా నేను ఇట్లు చేయుట మీకందరికీ ఉచితమని తోచినా నేను ఈ పనికి పూనుకొందును. లేకున్నా మీ అభిష్టమునకు నేనిప్పుడు విరుద్ధము చేయను. నన్ను సంతోషపెట్టు నిమిత్తమో రాజాజ్ఞను మీరుటెట్లని కొంత అభిమానముతోనో రాముని యువరాజ్య పట్టాభిషేకమును ఒప్పుకొనని అవసరము లేదు. ఇది మీ స్వేచ్ఛకు అప్పజెప్పి తిని. మీకందరికీ ఇష్టమైనా లేక ఇంకొక పద్ధతి ఏదైనా మీకు తోచినా నిరాక్షేపముగా చెప్పవచ్చును. కాన మీరందరూ ఆలోచించి రాత్రికి మీ అభిప్రాయమును తెలుపుడని దశరథ మహారాజు మాటలను పూర్తి చేసి చేయకమునుపే వర్షించే మేఘములను చూచి నెమళ్ళు చెలరేగి కేకలు వేసినట్లు సభాసదులందరూ తమ అభిష్టమే మా అభిష్టము, ఇంతకంటే ఉత్తమ ఆలోచనకు మేము అర్హులము కాము, శుభం శుభం అని రామచంద్ర యువరాజునకు జై, దశరథ మహారాజునకు జై అంటూ దిక్కులు పిక్కటిల్లేటట్లు కేకలు వేసిరి. ఆ శుభధ్వనులు వింటూ దశరథుడు ఒకవైపున ఆనందము, మరొక వైపున ఒక విధమైన అనుమానము అర్థము చేసుకొనలేని స్థితిలో స్తంభించిపోయెను. కొంత తడవైన పిదప తెప్పరిల్లిన దశరథుడు, సభాసదులారా, మీ అభిష్టమును నెరవేర్చుట కంటే నాకు ప్రత్యేక కార్యము మరొకటుండదు. తప్పక మీ ఇష్టానుసారమే రాముని యువరాజును చేతును. కానీ నాలో ఒక విధమైన అనుమానము నన్ను బాధించుచుండుట చేత దానిని కూడాను పరిహారము చేసుకొనగోరుచున్నాను. మీరెట్టి భీతికి నీ తావీయక ఉన్నదున్నట్లు తెలిపి నన్ను ఆనందింపు చేతురని ఆశించుచున్నాను. అది ఏమనా నేను రామపట్టాభిషేక విషయమును మీతో చెప్పి చెప్పకమునుపే మీరందరూ తప్పక రామచంద్రుని యువరాజును చేయమనియును అతని సమర్థతలు అపారము అయినవనియును తెలిపితిరి. దీనిని పట్టి చూడ నా పరిపాలనలో మీకు కొంత అననుకూలములో లేక మీ అభిష్టమునకు విరుద్ధమైన శాసనములో అదియూ కాక ధర్మరహితమైన చర్యలో నేను చేసితినా లేకున్నా నా పరిపాలన శంకించి రామయువరాజు పట్టాభిషేకము చేయగోరుచున్నారా అను సంశయము నన్ను కొంత బాధించుచున్నది. కాన నా తప్పులేమైనను ఉండినా నిరాక్షేపముగా మీరు చెప్పవచ్చునని ప్రశ్నించెను. అంత సభాసదులలో ప్రముఖుడు లేచి, రాముని శక్తి సామర్థ్యములు గుణగణములు వర్ణనాతీతములు. ఇక మీరు దేవదేవుని వంటివారు, ప్రజల కోరికలను అడిగిన తక్షణముననే అందించు శంకరులు వంటివారు, రక్షించుటలో విష్ణుమూర్తి వంటివారు. మిమ్ము మీ పరిపాలనను శంకించినచో మేము మహాక్రూరులమనియే చెప్పవచ్చును. అట్లు శంకించువారు పాపులు. లోకహితము కోరి మిమ్మల్ని సంతోషపెట్టగోరి మీ ఆజ్ఞను శిరసావహించితమని తెలిపెను. అంత దశరథుడు పట్టరాని ఆనందముతో, బ్రాహ్మణోత్తములారా, వింటిరి కదా ప్రజాభిప్రాయము. ఇక మీరు ఆలసింపక పట్టాభిషేకమునకు కావలసిన ఉపకరణాలను సమకూర్చుడు, అందుకు తగిన అరుగులు హోమగుండములు ఏర్పరచుడు అని ఆజ్ఞాపించెను. వశిష్ఠులు వారికి నమస్కరించి, స్వామి, వచ్చుటకు వీలైన వారు మాత్రమే ఒత్తురు, దూరప్రాంతము వారికై నిరీక్షించకుడు. పట్టాభిషేకము జరిగిన తరువాత వారు విని ఆనందింతురు. కాన కేకేయరాజునకు గాని జనకునకు గాని తెలుపవలెనను సాకును పెట్టుకొనక కాలమును పొడిగించక అతి శీఘ్రముగా ఈ పవిత్రాభిషేకమునకు అనుజ్ఞ యసగుడు అని హస్తములు జోడించి ప్రార్థించగనే వశిష్ఠులు వారు, మహారాజా, నేను సర్వసిద్ధముగానే ఉన్నాను. రేపటి దినమే అగ్నిహోత్ర గృహములను, పూజ ద్రవ్యాదులను, ఓషధులను, నూరు కలశములను, సమగ్రమైన పులితోలును ఉంచుటకు ఆజ్ఞాపించి, అంతమాత్రమే కాక చతురంగ బలములతో సర్వ శుభలక్షణయుతమైన శత్రుంజయను ఏనుగుతోనూ, సర్వాలంకృతమగు ఆబోతుతోనూ, శ్వేత ఛత్రముతోనూ, ధ్వజముతోనూ సర్వసిద్ధముగా నుంచుటకు ఏర్పాట్లు గావించమని చెప్పినాను. ముహూర్తము రేపటికే అని నిర్ణయమైనట్లు వశిష్ఠులు వారు తెలిపిన తోడనే ప్రజలు పరమానంద హృదయులై గంతులు వేసిరి. రాజవీధులు శుభ్రపరుచుట, రంగులు వేయించుట, తోరణములు కట్టించుట, పందిళ్లు వేయించుట ఇత్యాది అవసర కార్యములు అతి శీఘ్రముగా ప్రారంభించిరి. బ్రాహ్మణులు ప్రజలు కలకల ధ్వనులు చేయుచు కిలకిలా నవ్వులు వెళ్ళబుచ్చుచు దశరథుని ఆజ్ఞను పొంది సభాభవనమును వీడిరి. అంత దశరథుడు కులగురువులైన వశిష్ఠులు వారు మంత్రి లోనికి వెళ్ళిరి. ఓం శ్రీ సాయిరాం. సర్వం శ్రీ సాయిరామ పాదారవిందార్పణమస్తు. సమస్త లోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.